Janasena తొక్కడానికి ఈ సీట్లు మార్పిడి అంటారు, అందుకే బలమైన నాయకుల్ని మారుస్తున్నారు.
అంటే బలమైన నాయకులు ఇప్పుడు పెట్టిన వాళ్ళంతా అసమర్థులను ఎందుకు పెట్టావు? నీ అసమర్థ మంత్రులు ఇంకా ఎంత కొనసాగిస్తున్నావు? అసమర్థులు అవినీతి పరులు అయిన నీ మంత్రుల్ని ఇంకా ఇప్పుడు వేరే చోట్ల పెడుతున్నావు, ఎందుకు కొనసాగిస్తున్నావు? అలాంటప్పుడు అసలు ప్రజలు అంటున్నారు నువ్వే అసమర్థుడివి, చేతగాని వాడివి, దద్దమ్మవి, అవినీతి పరుడివి, నిన్ను తొలగించాలని ప్రజలు అనుకుంటున్నారు. ప్రజలు కోరుకుంటుంది ఒకటే, ఎంత త్వరగా ఈ శని గ్రహాన్ని వదిలించుకోవాలని ఆలోచిస్తూ ఉన్నారు.
రేపు చంద్రబాబు పర్యటన ఉంది, tdp janasena పొత్తు సీట్లు ఏమైనా తెలిపే అవకాశం ఉంది.
ప్రయత్నం చేస్తున్నారు, చర్చలు కొనసాగుతాయి, అది పార్టీ అధిష్టానం చూసుకుంటుంది. ఇప్పుడే మనం మన
సార్, మీ నియోజకవర్గం నుంచి మంత్రి గారు పోటీ చేయబోతున్నారు.
నిన్న
ఏమా
మీ నియోజకవర్గం నుంచి మంత్రి గారు రంగంలో దిగబోతున్నారు.
చేయనేయండి. అక్కడ పనికి రాని వాడు ఇక్కడ ఎలా పనికి వస్తాడు? అక్కడ అవినీతి పరుడని బోసు గారు వాళ్ళంతా వెలుగెత్తి సాగుతా ఉన్నారు. మరి ఇక్కడ నీతివంతుడు ఎట్లా అవుతాడో నాకు తెలియదు. అక్కడ పనికి రాని వాడు ఇక్కడ ఎలా పనికి వస్తాడో నాకు తెలియదు. సరే, పార్టీ వాళ్ళ ఇష్టం, వాళ్ళ అభ్యర్థి ఎవరైనా సరే రాజమండ్రి రూరల్ సిటీ తెలుగుదేశం గెలుచుకు తీరుతుంది. ఈ చుట్టుపక్కలంతా గెలుస్తాం, జిల్లా జిల్లా ఊడ్చి పారేస్తాం, మర్చిపోకండి. ఒక సీటు కాదు, ఉభయ గోదావరి జిల్లాలో it going to be sweep.
రూరల్లో నిన్న దుర్గేష్ గట్టిగా చెప్పారు, బలంగా ఉంది, నాకు అవకాశం ఇస్తే రూరల్ నుంచి పోటీ చేస్తానని.
సీటు నాదే అంటారు.
సరే, ఆశించడంలో తప్పులేదు తమ్ముడు, ఆయన అడగటంలోనూ ఆశించడం తప్పులేదు. పార్టీ నిర్ణయిస్తుంది ఏం చేయాలనేది. ఒక సిట్టింగ్ ఎమ్మెల్యేగా నేను ఉన్నాను ప్రస్తుతం.
పొత్తులో భాగంగా దుర్గేష్ కేటాయిస్తే మీరు ఏ రకంగా నిర్ణయం ఉంటుంది?
అది ఇప్పుడు ఎందుకయ్యా, పార్టీ నిర్ణయం అధిష్టానం చెప్పిన తర్వాత అప్పుడు ఆలోచిద్దాం.
ప్రెస్ మీట్ పెట్టి మరి సెపరేట్గా చెప్పారు కదండి.
ఆయన నేను కూడా రంగంలో ఉన్నానని చెప్పాడు. సీట్లు ఇంకా ఎవరు డిసైడ్ చేయలే, పార్టీ డిసైడ్ చేయలే, ఎవరికి ఏ ఒక్క సీటు కూడా డిసైడ్ చేయలే. అది ఏ ఏ ఎక్కడ ఇస్తారు, ఏ ఏ సీట్లు ఇస్తారు అనేది అధిష్టానం నిర్ణయించాక వాళ్ళ అభ్యర్థులు వాళ్ళు ప్రకటించుకుంటారు.
janasena tdp బలమైన నాయకులు
సీట్లు సర్దుబాటు ఇచ్చిన తర్వాత జనసేనకి ఎన్ని సీట్లు ఇస్తే janasena నాయకుడు వాళ్ళ సీట్లు వాళ్ళు పెట్టుకుంటాడు, తెలుగుదేశం చంద్రబాబు గారు నిర్ణయిస్తారు.
సార్, ఎంపీగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు.
చూద్దాం, ఓ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, అది కాబట్టి ఇది, ఇది కాబట్టి అది అని.
సిట్టింగుల మీద చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇచ్చిన హామీకి ఇప్పుడు పొత్తుల తర్వాత ఉండే హామీకి సంబంధం లేదని క్లారిటీ ఇస్తారు.
ఎవరు ఇచ్చారు?
కందుల దుర్గేష్ గారు.
దుర్గేష్ గారు ఎవరు చెప్పడానికి? అది మా పార్టీ నిర్ణయం, మా పార్టీ అధ్యక్షుడి నిర్ణయం. దుర్గేష్ గారు నేను కాదు చెప్పేది.
అప్పుడు చంద్రబాబు ప్రకటించిన సిట్టింగ్ ఎమ్మెల్యేలు కాదు, ఇప్పుడు నిర్ణయాలు మారుతాయి పొత్తుల తర్వాత అనేది కూడా ఆయన చేశారు.
సరే,
ఏ రకంగా తీసుకోవచ్చు?
సతీష్ గారు అది ఆయన ఆలోచన, ఆయన దుర్గేష్ గారి ఆలోచన, దుర్గేష్ గారు సీటు కావాలని కోరుకోవడంలో తప్పు లేదు, ఆశించడంలో తప్పు లేదు. మా పార్టీ నిర్ణయం మాది, మా పార్టీ హామీలు మా పార్టీ నెరవేర్చుకోవాల్సిన బాధ్యత మా పార్టీ అధినాయకత్వం మీద ఉంటుంది. That's all.
పార్టీల కోసం పొత్తులో భాగంగా త్యాగాలు చేయడానికి సిద్ధం కావాలంటూ కూడా ఇరు నేతలు మాట్లాడుతున్నారండి. త్యాగాలు సిద్ధంగా ఉన్నారనుకోవచ్చు నియోజకవర్గంలో సీనియర్ నేతలు అంటే చాలా చోట్ల tdp ఉన్న చోట janasena సీనియర్ నేతలు ఉన్నారు, అలాగే tdp సీనియర్ నేతలు ఉన్నారు.
ఉండొచ్చు,
త్యాగాలకు సిద్ధం రెడీ.
ఉన్నారు. ఒకటి మీరు మర్చిపోతున్నారు, ఒక బలమైన శక్తి తెలుగుదేశం, ఒక బలీయమైన శక్తి తెలుగుదేశం, మర్చిపోకండి. ఓట్ బ్యాంక్ విషయంలో కానీ క్యాడర్ విషయంలో కానీ బలమైన శక్తి. మిత్రపక్షంగా janasena సపోర్ట్ చేస్తూ వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు కలిశారు, దాని విభేదాలు అక్కర్లేదు. ఎన్నెన్ని సీట్లు ఇస్తారు, ఎక్కడెక్కడ ఇస్తారు అనేది ఇద్దరు నాయకులు నిర్ణయిస్తారు. కనుక స్థానిక నాయకులు ఎవరు, నేను మాట్లాడినా నువ్వు మాట్లాడినా ఇంకొకరు మాట్లాడినా ఇమ్మెటీరియల్ ఇవన్నీ. పార్టీ అధిష్టానం ఇద్దరి మధ్య చర్చలయ్యాక, సర్దుబాట్ల గురించి మాట్లాడాక వాళ్ళు అనౌన్స్ చేస్తారు. అప్పటిదాకా మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. నేను ఇంకోటి అంటున్నా, ఆశించడంలో అడగటంలో తప్పు లేదు.
సిటీ నుంచి
అలాగే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు.
చౌదరి గారు సిటీ నుంచి కూడా పోటీ చేసే అవకాశం ఉందని tdp సీనియర్ నేతలు అన్నారు కొంతమంది.
పార్టీ ఎక్కడ నిర్ణయిస్తే అక్కడ పోటీ చేస్తానయ్యా. చంద్రబాబు గారు ఇది కాదు ఇది అంటే ఎల్లా సిటీ నుంచి రూరల్కి వెళ్ళా, మళ్ళీ రూరల్ నుంచి సిటీకి పోదామంటే పోతాం, పోకూడదని ఏమవుతుంది? ఆయన ఏం చెప్తే అదే వేదం. మా పార్టీ అధ్యక్షుడిగా ఆయన నిర్ణయమే శిరోధార్యం.
అంటే నిర్ణయం లేట్ అయ్యే కొద్దీ మీకు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఆల్రెడీ ప్రత్యర్థులు రంగంలో దిగిపోయారు కూడా.
నాకు ఏమీ భయం లేదు. ఆఖరి నిమిషంలో కూడా సింహం రంగంలోకి వస్తుంది, మర్చిపోకండి. సింహం సింహమే, మర్చిపోకండి. ఆఖరి నిమిషంలోనే రంగంలోకి సిద్ధం.
ఎంపీ క్యాండిడేట్ ఎవరు సార్ tdp నుంచి?
ఏమా
వైసీపీ అన్ని క్లియరెన్స్ ఇచ్చేసిన tdp janasena ఇవ్వలేదు. ఎంపీ క్యాండిడేట్ ఎవరు అనుకుంటున్నారు?
ఇంకా లేదమ్మా, మేము కూడా నోటిఫికేషన్ వచ్చే ముందు ఇద్దామని కూడా ఒక ఆలోచన ఉంది. క్యాండిడేచర్లు అంతా కూడా ఇప్పుడు పార్టీ కింద లెవెల్ దాకా పనిచేస్తున్నాం. చంద్రబాబు గారి పర్యటనలు జరుగుతున్నాయి, లోకేష్ గారి పర్యటన జరుగుతున్నాయి, పవన్ కళ్యాణ్ గారి పర్యటనలు జరుగుతున్నాయి. ఎవరి పర్యటనలు చేసుకుంటాం, స్థానికంగా ఉన్న ఇన్ఛార్జీలతోటి కార్యక్రమం చేసుకెళ్తాం. క్యాండిడేచర్లు అయ్యాక వాళ్ళు ఇంకా దూకుడుగా ముందుకెళ్తారు ఎక్కడికక్కడ.
సరే, bjp కూడా జాయిన్ అయితే మీతో పాటు అలయన్స్ లో ఇంకా సంక్లిష్టం అయ్యే పరిస్థితి ఉంది సీట్లు.
చూద్దామమ్మా, మనమే ఇప్పుడు దాని గురించి ఆలోచన లేదు. ఇప్పటిదాకా bjp తో పొత్తు గురించి ఎలాంటి ఆలోచన లేదు. సోఫార్ ఎలాంటి ఆలోచన లేదు. ప్రజల ఆలోచనలు బట్టే పార్టీ నిర్ణయాలు తీసుకుంటుంది. ప్రజలు ఏమనుకుంటున్నారు, రాష్ట్రంలో ఎటు మొగ్గుతున్నారు, ఎవరు కలవాలనుకుంటున్నారు, ఎవరు వద్దనుకుంటున్నారు. ఇప్పుడు janasena తెలుగుదేశం కావాలని ప్రజలు కోరుకున్నారు, కలిశారు. రేపు bjp కలవాలా వద్దనేది ప్రజాభిప్రాయాన్ని బట్టి నిర్ణయం తీసుకుంటారు.
bjp తో కలిసి వెళ్తే క్రిస్టియన్లు మైనార్టీలు కోల్పోతారు కూటమి అనేది.
అందుకనే అవన్నీ ఆలోచిస్తుంది పార్టీ, ఆలోచిస్తుంది పార్టీ. అన్ని వర్గాల యొక్క ప్రజల యొక్క ఆలోచనలు సమాహారం చేశాక నిర్ణయం తీసుకుంటుంది. ఇది ప్రస్తుతానికి తెలుగుదేశం janasena పొత్తు కావాలని, ఈ రాక్షసును సాగనంపాలని ప్రజలు కోరుకున్నారు. అది ఏకం సాధ్యమైంది.
సార్, మీ అధినేత రాజమండ్రి రూరల్ సిటీ రెండిట్లో ఏది పోటీ చేస్తారంటే మీరు ఏది మొగ్గు చూపుతారు?
రెండిట్లో ఏదైనా పర్వాలేదు, ఏదైనా ఒకటైనా, ఇంకెక్కడైనా అడవిలో పెట్టినా పర్వాలేదు.
Okay sir.
Thank you.
అలా పైకి లేకండి.
ఏమా
గురు శిష్యుల మధ్య పోటీ ఉండొచ్చు.
మీరే చూస్తారు జరగబోయేది.
మొత్తం మీద రాజమండ్రి, పిఠాపురం నేను మీ అటు janasena కానీ మీకు కానీ, అటు janasena కానీ మీకు కానీ ఒక వివాదాస్పదం కావాలి
ఏమి లేదు, మీరు అనుకుంటున్నారు.
అనుకోవటం ఏంటి?
మీరు
మీరే తేల్చట్లేదు ఇంకా అనుకోవటం ఏంటి?
తేల్చేదే ఉంది, ఆల్రెడీ ఒక ఐడియాలోనే ఉంది. ఎవరు ఊహాగానాలు చెప్పుకుంటారు. ఇప్పుడు
janasena తూర్పుగోదావరి జిల్లాలో జనసేనకి యాజ్ ఏ పొలిట్ బ్యూరో సభ్యుడిగా మీకున్న సమాచారం ఏంటి?
ఏమి లేదు మాకు ఇప్పటిదాకా.
ఇంకేం మరి పొలిట్ బ్యూరోలో
పొలిట్ బ్యూరోలో ఇంకా డిస్కషన్ రాలే, డిబేట్లు పెడతారు.
చౌదరి గారిని ఎంపీగా
వాళ్ళిద్దరి మధ్య చర్చలు అయ్యాక పొలిట్ బ్యూరోలో పెడతారు.
ఇప్పుడు అంటే ఒక నిమిషం, కమ్మ సామాజిక వర్గానికి రెండు సీట్లు చాలా చంద్రబాబు నాయుడు గారు కోల్పోయేలా చేస్తున్నాడు, సౌత్ తల్లి ప్రేమ చూపిస్తాడు.
ఏదమ్మా?
కమ్మ సామాజిక వర్గం మీద సౌత్ తల్లి ప్రేమ చూపిస్తున్నాడు చంద్రబాబు అనేది కొన్ని కథనాలు వస్తున్నాయి పత్రికలు.
మీ సామాజిక వర్గం ఆక్రమించింది.
మీ సామాజిక వర్గానికి సీట్లు కట్ చేస్తున్నారు ఈశ్వరుడు గారు.
I don't bother. ఎందుకు అనుకుంటారయ్యా బయట?
అంటే వచ్చే ఎన్నికల్లో ప్రభావం చూపుతుంది అంట.
అది కాదు, సినిమా రిలీజ్ కాకుండా అప్పుడే రివ్యూ ఎట్లా చేస్తావు నువ్వు? సినిమా రివ్యూ అయ్యి రిలీజ్ అయ్యి చూశాక అప్పుడు రివ్యూ రాస్తే బాగుంటుంది.
మీరు సీనియర్,
చూడకుండానే ఊహాగానాలు చెప్తే నువ్వు ఎలాగా?
మీరు పార్టీ పెట్టినప్పుడు ఉన్నారు, కనీసం మీకు కొద్దిగా ఇది ఉంటుంది పార్టీ గురించి.
తెలుసు కానీ చెప్పరు.
పార్టీ తెలుసు నాకు, నాకు తెలుసు, నా బాధ్యతలు నాకు తెలుసు, నా ఎంతవరకు నా లిమిటేషన్ నాకు తెలుసు. ఇందాక అడిగారు పోలిట్ బ్యూరో, పార్టీ అధ్యక్షుల వారు వాళ్ళంతా మాట్లాడి ఒక లైన్కి వచ్చాక అప్పుడు పోలిట్ బ్యూరోలు మళ్ళీ డిబేట్ చేస్తారు, చర్చిస్తారు. ఇప్పుడు మేము రేపు మేనిఫెస్టోలో కూడా పోలిట్ బ్యూరో తెస్తారు.
అన్నగారు, సామాజిక వర్గాల ప్రాతిపదిక మీద మీకు సీట్ ఇచ్చారా లేకపోతే ప్రతిభను చూసే ఇన్నాళ్ళు కొనసాగిస్తారు?
నన్ను ప్రతిభ చూసే ఇచ్చారు. 800 సీట్లు ఓట్లు ఉన్నప్పుడు నాకు ఎందుకు ఇచ్చారు? రాజమండ్రి ఎలా గెలిపించారు 4 సార్లు? ఇప్పుడైతే పెరిగిందిలే, 12-13 వేలు అయ్యారు ఓట్లు, 13,000 దాకా ఉంటాయి. కానీ అప్పుడు 600-800 ఉన్నప్పుడు నన్ను గెలిపించలేదా? ఏ ఏ కులం చూసి గెలిపించారు? కుల బలం చూసారా, స్థాన బలం చూసారా, ధన బలం చూసారా? బుచ్చి
సర్దుబాటులో ఒకవేళ బొత్స చౌదరి గారిని వెళ్ళమంటే వెళ్తారా సర్దుబాటు?
నాకు అంత స్థాయి, అంత శక్తి, అంత ఓపిక లేవు తమ్ముడు.
సార్, మీరు రూరల్లో సార్, రూరల్లో మీరు బలంగా ఉన్నారు కాబట్టి ఒకవేళ janasena త్యాగం చేసే అవకాశం ఉంటుంది మీ గురించి.
మీకు స్థాయి ఎక్కువ కదండి ఎంపీ అంటే.
వాళ్ళు త్యాగం చేసేదేముంది, త్యాగం చేస్తే మనం చేయాలి. వాళ్ళు చేసేదేముంది, వాళ్ళకి పోయేదేం లేదు. వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ గెలిచిన సీటు అనేక సార్లు తెలుగుదేశం గెలిచింది, చేస్తే మనం చేయాలి త్యాగం, వాళ్ళు కాదు కదా.
శిష్యుడి బలహీనతలన్నీ మీకు ఇప్పుడే నుంచి మొదలెట్టారు.
ఎయిర్పోర్టు జీవో మీకు ఇస్తా, అది ఎప్పుడు శాంక్షన్ అయిందో, ఫ్లైఓవర్ ఎప్పుడు శాంక్షన్ అయిందో, ఇక్కడే ఉందనుకుంటా. ఫ్లైఓవర్ ఎప్పుడు శాంక్షన్ అయింది, ఏమైంది, అన్ని వివరాలు వస్తాయి త్వరలోనే. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంత డబ్బు వచ్చింది రాజమండ్రికి, జనరల్ ఫండ్ ఏమైపోయింది, అన్నీ మాట్లాడతా. జనరల్ ఫండ్ ఏమైపోతుంది, ఎందుకు ప్రాధాన్యమైన విషయాలు కావట్లే? ప్రాధాన్యత రంగం ఏంటి? డ్రింకింగ్ వాటర్, రోడ్స్, డ్రైనేజ్, అవి ఎందుకు కావట్లే రాజమండ్రిలో? పౌడర్లకి స్నోలు కాదు కదా, మీ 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 సరదాల కోసం కాదు ఫండ్. జనరల్ ఫండ్ ఎందుకు ఖర్చు పెడుతున్నారు ఇంత? చాలా రోడ్లు ఉన్నాయి, చాలా కాలువలు ఉన్నాయి, పాడైపోయిన రోడ్లు వేయాలి. వాటికి కాకుండా పౌడర్లకి స్నోలు ఖర్చు పెట్టుకుంటానంటే పోనీ గవర్నమెంట్ ఇచ్చిందా డబ్బు?
సార్, పండగ
నేను సవాలు ఇస్తున్నా, కమిషన్ దగ్గరికి వెళ్ళి అడగండి, అసలు నీకు జీవోలు తీయమనండి. గవర్నమెంట్ ఈ 4.5 సంవత్సరాల్లో రాజమండ్రికి ఏమి ఇచ్చిందో తెండి. 15th finance డబ్బు కూడా కొంత వెనకపోయింది.
ఆ మధ్యన కలెక్టర్ 15 కోట్లే గవర్నమెంట్
Okay sir. Sir okay sir.
So పండక్కి అనౌన్స్ చేస్తారన్నారు సీట్లు సార్, అనౌన్స్ చేస్తారని tdp janasena చెప్తుంది, పండక్కి అనౌన్స్ చేసే అవకాశం ఉంది.
పండుగ తర్వాత ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది.
తెలియదమ్మా, తెలియదు.
ఓకే
Okay sir.
ఇంకా పైనుంచి అవన్నీ వద్దు, అంత డీప్గా మీకెందుకు?
Okay sir, okay okay.
కెమెరాలు ఆపేస్తా సార్.
ఓకే,
లైట్ ఆపేస్తే
డీప్గా మాకేది అదే పని ఎంతని. మీరు బయట షో షో మీరా తర్వాత
మేమే ప్రజలు చెప్పాలి కదా సార్.
నేను కార్యకర్తని, అది కాదమ్మా,
లేకపోతే ఈలోపు మీ చేతిలో సీట్లు.
మేము అప్పుడు ఆల్రెడీ నాలుగు ఇచ్చేస్తున్నప్పుడు తీసేస్తున్నారు
నేను పొలిట్ బ్యూరోలో కార్యకర్తనే, ఓ వాలంటీర్ లాగా పనిచేస్తాం, పార్టీకి ఒక వాలంటీర్ లాగానే పనిచేస్తాం.
Okay sir.
నిన్న ఆచంట ఇన్ఛార్జ్ చేశారు, నేను హంగామా చేశాను, నా పని నేను చేసుకొచ్చాను.
సార్
ఏశ్వరం లేట్ అయిపోయారు.